అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏప్రిల్ 24, 2025న జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా సర్పంచులకి ఆహ్వానం పంపడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా కొంతమందిని బెస్ట్ సర్పంచ్ అవార్డ్స్ కోసం ఎంపిక చేయడం జరిగింది. ఆ ఎంపికలో భాగంగా ఆ రోజు జరిగేటువంటి అవార్డు కార్యక్రమానికి వారిని ఆహ్వానించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఏదైతే ఈ వీడియో మరియు మెసేజ్ ద్వారా ఆ యొక్క సర్పంచెస్కి పంపడం జరిగింది. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి గ్రూప్ ద్వారా వారు మాత్రమే అవార్డుకి అర్హులుగా, అవార్డుని ఎంపిక చేసిన వ్యక్తులుగా, సర్పంచులుగా మీరందరూ గుర్తించాలి. 24వ తేదీన జరిగే ఈ కార్యక్రమానికి, ఒంగోలులో జరిగే ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గారు మరియు ఎంపీ గారు, మంత్రివర్యులు, కలెక్టర్ గారు, డిపిఓ గారు హాజరై వారి చేతుల మీదుగా మీకు ఈ అవార్డు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్న మీరందరూ ఎవరైతే బెస్ట్ సర్పంచ్గా ఎంపిక కాబడ్డారో, ఈ ఆహ్వానాన్ని అందుకున్నారో వారందరూ విచ్చేసి 4 సంవత్సరంలో మీరు చేసినటువంటి ప్రజాహిత కార్యక్రమాలు లేదా ఈ యొక్క రాజకీయ ప్రజా ప్రయోజనాలు పూర్తి చేసిన సందర్భంగా మీకు ఇచ్చే అవార్డును అంగీకరించి తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏదేమైనా అవార్డు అనేది ఒక పురస్కారం. ఈ పురస్కారానికి గౌరవాన్ని పొందడాన్ని మీరు గర్వంగా ఫీల్ అవ్వాలి. అందులో భాగంగా మేము నిర్వహించే ఈ కార్యక్రమానికి మీరు తప్పనిసరిగా 24/4/2025న ఉదయం 10:30 కల్లా స్థానిక మల్లయ్యలింగం భవన్, అంటే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క కమ్యూనిటీ హాల్కి మీరు తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మీకు ఏదేమైనా ఈ డౌట్స్ ఉంటే మీకు మెసేజ్లో మీకు వచ్చిన ఆహ్వానంలో మా నంబర్ ఉన్నది, దానికి ఫోన్ చేసి వెంటనే మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. ఏమైతే మీరు ఆ రోజు ఏదైనా పత్రాలు తీసుకురావాలనుకున్న వారిని మేము తప్పనిసరిగా దాన్ని సలహా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ మెసేజ్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి తక్షణమే ఫోన్ చేసి నాకు వివరాలు అడగవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎవరైతే ఈ మెసేజ్, వీడియో మెసేజ్ మరియు వాట్సాప్ మెసేజ్ వచ్చిందో వారందరూ ఈ యొక్క అవార్డుకి ఎంపిక చేసిన వ్యక్తులుగా, సర్పంచులుగా మీరు గుర్తించాలి. వారందరూ హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలా మహిళా సర్పంచులు అయితే వారు వారి ఫ్యామిలీని తీసుకురావచ్చు. అలాగే అందరూ కూడా మీ అనుచరులను కూడా తీసుకురావచ్చు. ఈ కార్యక్రమంలో మీరందరూ ఆనందాన్ని పంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ అవార్డు కార్యక్రమానికి తప్పనిసరిగా విచ్చేయవలసిందిగా మీ అందరినీ మరొకసారి కోరుతా ఉన్నాను.